హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు న్యూస్ 80 అనే తెలుగు ఛానల్లో, ఒక యూట్యూబ్ ఛానల్లో నేను ఆల్రెడీ ఒక వీడియో చూశాను. ఆ వీడియోలో ఇద్దరు కుర్రాళ్ళు చాలా అంటే చాలా చక్కగా మాట్లాడారు. నిజంగా వారికున్న సబ్జెక్ట్కి హ్యాట్స్ ఆఫ్, నిజంగా చెప్పొచ్చు. కాకపోతే ఆ వీడియోని మీకు డైరెక్ట్గా ప్లే చేస్తే కాపీరైట్లు లేదంటే మిగతా ప్రాబ్లమ్స్ వస్తాయి, స్ట్రైక్ లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకే మీకు బ్యాక్గ్రౌండ్లో ప్లే చేసి వినిపిస్తున్నాను. ఒక్కసారి వాళ్ళు ఏం మాట్లాడారన్నది చాలా చక్కగా ఉంది. నిజంగా పాయింట్ టు పాయింట్ సబ్జెక్ట్ వైజ్గా ఎలాంటి వాళ్ళకైనా సరే నోరు ముయించేటట్టుగా చాలా బాగా మాట్లాడారు. నేను ఇంతకుముందు కేఎస్ఆర్ ప్రసాద్ గారి ఇంటర్వ్యూలో చూశాను అనుకుంటా, ఈ అబ్బాయిని మంచిగా చేశాడు, చాలా చక్కగా మాట్లాడాడు. ముందు ఒక అబ్బాయి మాట్లాడాడు, అబ్బాయి కూడా చాలా బాగా మాట్లాడాడు. కానీ తర్వాత మాట్లాడిన అబ్బాయి మాత్రం ఇంకా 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 సూపర్గా మాట్లాడాడు. చాలా చాలా సబ్జెక్ట్ అయితే ఎక్సలెంట్.
చంద్రబాబు ఓడిపోయిన తర్వాత 2 సంవత్సరాలు మీడియా ముందుకు రాలేదు. జగన్ ఓడిపోయిన తర్వాత వెంటనే 2 నెలలకే మీడియా ముందుకు వచ్చి ధైర్యంగా మాట్లాడుతున్నాడు, ప్రజల్లోకి వచ్చి మాట్లాడుతున్నాడు.
అన్న వాలంటీర్ వ్యవస్థను ఏం చేసినట్టు అన్న చంద్రబాబు నాయుడు గారు?
ఏ వాలంటీర్ తెస్తాడన్న, ఏముంది దాంట్లో ఉంది
యాడ తెస్తా అన్న, అయిపోయింది. ఇంకా వాలంటీర్లు ఇంట్లో కూర్చోబెడుతున్నారు అంతే. 10,000 ఇస్తా అన్నారు, 10,000 ఏం లేదు, ఇంట్లో కూర్చోని చెప్తున్నారు అంతే. వాలంటీర్లకి ఏం అస్సలు లేదు, వాలంటీర్లకు న్యాయం లేదు. ఫ్రీ బస్ అస్సలు లేదన్న. ఇంకా అదే నీకు 15,000, నాకు 15,000, నీకు 15,000, నీకు 18,000.
నువ్వు చెప్పాలా? నువ్వు చెప్పది.
అన్న. ఇప్పుడు 7 నెలలే కదన్న, ఇప్పుడు తొందరపడతా ఎందుకన్నా?
నేను ఒకటి చదువుతా. నేను కాదు కాదు, ఒక్క నిమిషం, ఒక్క
ఆ, ఆ,
పాయింట్ పోతుంది, ఒకసారి చెప్తానండి.
కాదు కాదు, ఒక్క నిమిషం ఆగు. ఇప్పుడు నువ్వు ఒక ఆఫీస్లో జాయిన్ అయ్యావు, నువ్వు ఒక ఆఫీస్లో జాయిన్ అయ్యావు.
ఆ, ఆ,
జాయిన్ అయినా ఒక 1 మంత్ 2 మంత్స్ చూస్తాడు ఆఫీసర్. 7 నెలలు చూస్తాడా? చూస్తాడా చెప్పు? 7 నెలల వరకు నీకు శాలరీ ఇస్తాడా? కంటిన్యూ చేస్తాడా?
చేయడన్నా.
మరి ఎట్లా చేస్తావు నువ్వు ఇప్పుడు?
అవును, అంతకుముందు జగన్ కూడా 2019లో కూడా రైతు భరోసా ఇస్తానని 20లో ఇచ్చారు కదన్నా.
సరే సరే, అవును అవును, చెప్పే నువ్వు ఆగు బ్రో, నేను చెప్తాగా.
కష్టాలు ఉన్న ప్రతి ఓకేనా.
2000 ఎప్పుడు ఇచ్చాడు?
20లో ఇచ్చాడు, 20లో మేలో ఇచ్చాడు.
మేలో ఇచ్చాడు. మేలో ఇచ్చాడా?
మేలో ఇచ్చిందన్న, మేలో అన్న ఇచ్చిందాడు.
నువ్వు కరెక్ట్గా చెప్పు నాకు డేటా. ఇప్పుడు మన బడ్జెట్ పెట్టారు చూసావా? బడ్జెట్ ఎప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడ దాకా ఉండి చెప్పు నాకు ఫస్ట్.
ఇప్పుడు
బడ్జెట్ ఏ నెల నుంచి ఏ నెల వరకు ఉండిద్ది? బడ్జెట్ ఇయర్ చెప్పు నాకు ఫస్ట్.
బడ్జెట్ మనం ఏప్రిల్ నుంచి మళ్ళీ ఏప్రిల్ దాకా, మార్చి మార్చి నుంచి మార్చి సంవత్సరం మార్చి.
ఏప్రిల్ నుంచి ఏప్రిల్, మార్చి నుంచి ఇప్పుడు మన మార్చి నుంచి మార్చి వరకు. మరి మొదటి సంవత్సరం జగన్మోహన్ రెడ్డి జూన్లో వచ్చాడు, 2019 జూన్లో వచ్చాడు.
అవును, అవును, జూన్లో వచ్చాడు.
జనవరిలో నీకు అమ్మఒడి వేసాడు. జనవరిలో ఎందుకు? 75% అటెండెన్స్ ఉండాలి కాబట్టి, ఓకేనా?
అవును, అప్పుడు దాకా
ఇప్పుడు ఈ ప్రభుత్వం నీకు జనవరిలో అమ్మఒడి ఇస్తుందా లేదా చెప్పు నాకు.
ఇస్తుందన్నా.
ఇస్తుందా లేదా? జనవరిలో ఇస్తుందా లేదా?
జనవరి అంటే ఇంకా ఉంది కదన్నా,
ఇస్తుందా? ఫస్ట్ ఎకనామిక్ ఇయర్కి, ఫస్ట్ ఎకనామిక్ ఇయర్కి ఇస్తుందా లేదా?
ఇస్తుందన్న. ఎందుకు ఇది
ఏడిచ్చారు అసలు? బడ్జెట్లో పెట్టారు నీకు చూపెట్టు, బడ్జెట్లో చూపిస్తు.
ఇంకా బడ్జెట్లో పెడితే పెట్టలేదన్నా.
బడ్జెట్లో పెట్టారా చూపెట్టు. మరి పెట్టకుండా ఎట్టిస్తారని చెప్తావు నువ్వు? ఫీజు రీయింబర్స్మెంట్ మాట్లాడారా? ఏం మాట్లాడారు ఈ ప్రభుత్వం? ఏం తెలుసు అని మాట్లాడుతున్నావు చెప్పు నాకు. నీకు ఒక బడ్జెట్ తీసి నీకు ఉచితానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితానికి అని చెప్పారు. ప్రతి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు అంటే ఫస్ట్ నీకు ఫస్ట్ జూన్ నుంచి రేపు మార్చి వరకు కూడా 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారా? జూన్లో వచ్చారు. First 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 year 3 cylinder పోయినా ఒక సిలిండర్ వస్తుంది. మరేది ఫీజు రీయింబర్స్మెంట్ అది మటుకు ఫీజు రీయింబర్స్మెంట్ గురించి అల్లాడుతున్నారు. మా తమ్ముడికి ఫీజు రీయింబర్స్మెంట్ అల్లాడుతున్నాడు తెలుసా?
ఏది ఫ్రీ బస్ అవన్నీ వద్దు రా, అవన్నీ వద్దు బ్రో, పథకాలు ఏం వద్దు బ్రో. నీ ఫీజు రీయింబర్స్మెంట్ ఏది, రైతులకి ఇన్పుట్ సబ్సిడీ ఏది, రైతు భరోసా 20,000 అన్నారు, బడ్జెట్లో చూపించారా? 10,000 కోట్లు అవుతుంది, 1000 కోట్లు చూపించారు. మెట్రో రైలు అన్నారు, మెట్రో రైలుకి ఎంత పెట్టారు? 20,000 కోట్లు అవుతుంది, బడ్జెట్లో పెట్టింది 50 కోట్లు. ఏం తెలుసు అని మాట్లాడతారు, నాకు అర్థం కాదు. ఓ వచ్చేసి అది ఇది అసెంబ్లీకి రావట్లేదంటే ఆయన ఒక్కడు అక్కడ కూర్చొని మాట్లాడుతున్నాడు, గంట 40 నిమిషాలు పట్టింది. అసెంబ్లీకి రావట్లేదు కదా, ఇక్కడ మీడియా గురించి మాట్లాడిన క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పమను. మీడియా ముందు మాట్లాడుతున్నాడు కదా, ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పమను. 15 లక్షల కోట్లు, 14 లక్షల కోట్లు అప్పు అని చెప్పేసి చెప్పారు. 30,000 మంది అమ్మాయిలని మాట్లాడారు. ఫేక్ ఫాల్స్ ఎలిగేషన్ తప్ప ఒక్కటి ఉందా?
అంటే
30,000 మంది అమ్మాయిలు ఏమైపోయారు?
అసెంబ్లీకి వస్తే కొంచెం స్ట్రాంగ్ ఉంటుంది కదా బ్రో. అదే ఇదే విషయం.
అసెంబ్లీకి ఎందుకు రావాలి బ్రో? అసెంబ్లీకి ఎందుకు రావాలి చెప్పు? ప్రతిపక్షమా? ప్రతిపక్షం హోదా ఇచ్చారా మీరు? ఎందుకు రావాలి? ఎందుకు రావాలని అడుగుతున్నా.
అంటే మరి ప్రతిపక్ష
అతిపక్ష ఇప్పుడు అసెంబ్లీకి రాకుండా బయట నుంచే చెప్తున్నాడు సమాధానం. చెప్పు నువ్వు దమ్ముంటే చెప్పు దమ్ము. 14 లక్షల కోట్లు అప్పు అని చెప్పి మాట్లాడారు. నిన్న అసెంబ్లీలో ఎంత ఇచ్చారు మీరు? అసెంబ్లీలో ఎంత ఇచ్చారు మీరు? ఎంత ఇచ్చారు? 6,14,000 కోట్లు మీరు అప్పిచ్చింది. 14 లక్షల కోట్లు అప్పనడం తప్పా కాదా? నేను ఇప్పుడు ఈ ప్రభుత్వం 2 లక్షల కోట్లు అప్పు చేస్తుందని చెప్తా ఇప్పటికి. ఓకేనా నీకు? ఓకేనా?
గోడలకు సున్నం అనేసి కోట్లు చూపించారు, కానీ అక్కడ అయినది 100 కోట్లు, 100 కోట్లు గోడలకు సున్నాలని
సోషల్ మీడియా 6,14,000 కోట్లు మాత్రం నువ్వు రాష్ట్ర ప్రతిష్టను దెబ్బతీసావు. జగన్మోహన్ రెడ్డిని దెబ్బతీలా గుర్తుపెట్టుకో.
ఇది అసలైన పాయింట్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రతిష్టను దెబ్బతీసావు. 14 లక్షల కోట్లు అప్పు చేస్తారు, శ్రీలంక అయిపోయింది, పాకిస్తాన్ అయిపోయింది అని చెప్పేసి రాష్ట్ర ప్రతిష్టను దెబ్బతీశారు. ఎవరు? పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు వాళ్ళ గ్యాంగ్. నాకు ప్రాబ్లమే లేదు, అర్థమవుతుందా? 14 లక్షల కోట్లు అప్పు అయిపోయింది అంటే నేను ఊహించుకున్నా అని చెప్తున్నాడు. ఏమంటున్నాడు అసెంబ్లీలో? నేను ఊహించుకున్నా అంటే మీరు అంటే సామాన్య ప్రజలు ఊహించుకున్నారంటే ఓ లెక్క. నువ్వు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండే నువ్వు ఊహించుకొని చెప్తావా? ఏమనుకుంటారు? పెట్టుబడి పెట్టేవాడు పెడతాడా? ఇప్పుడు నా రాష్ట్రం అప్పుల పాలు అయిపోయింది, అరే ఆ రాష్ట్రం ఇన్ఫ్లేషన్ అయ్యి ఉందిరా, నా ప్రొడక్ట్స్ ఎవడు కొంటాడని పెట్టుబడి పెడతాడా?
అంటే కాదు బ్రదర్, ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, మీరు ఇచ్చారని అడుగుతున్నారు. ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సింది జనాలు కదా, ప్రజలు ఎవరు?
అదే ఇవ్వలేదు కదా, జనాలు ఇవ్వలేదు కాబట్టి ఎందుకు రావాలి హైదరాబాద్? వాళ్ళు ఇవ్వలేదు, ఎందుకు రావాలి చెప్పు, ఒకరి చెప్పు.
యాజ్ ఎమ్మెల్యేగా రావాలి కదా,
ఖచ్చితంగా చేసిన ఈవీఎం స్కామ్ అని ఓపెన్ చెప్తున్నాను కదా.
కాదు, నువ్వు చెప్తావు. ఏది ఎమ్మెల్యేగా గెలిపించారు, ఎమ్మెల్యేగా గెలిపించినప్పుడు అక్కడికి వెళ్ళారు, అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళి మాట్లాడే ఛాన్స్ ఎవరు పోతున్నా?
యాజ్ ఎమ్మెల్యేగా.
మీరు ప్రతిపక్ష హోదా ఇచ్చారనుకో, వీళ్ళు ఏ యాక్టివిటీస్ చేస్తున్నారు ఏంటి అన్నది ప్రతి ఒక్క గవర్నమెంట్ ఆఫీస్లోకి వెళ్ళి చూసే రైట్ ఉంటుంది ప్రతిపక్ష హోదా ఇస్తే. ఇప్పుడు అక్కడ ఉంది రెండే రెండు పక్షాలు, ఎన్డీఏ, వైసీపీ. ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి మీకేం ప్రాబ్లం? రాజ్యాంగంలో ఉందా ఇవ్వకూడదని? ఉందా ఇవ్వకూడదని? లేదు కదా. ఇవ్వడానికి ప్రాబ్లం ఏంటి అంటే క్వశ్చన్ చేసేవాడు ఒకడు ఉంటాడు, ప్రతిపక్ష నాయకుడు ఉంటే భయం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి మీడియా ముందే ఎన్ని క్వశ్చన్లు అడుగుతున్నాడు, ప్రతిపక్ష హోదా ఇస్తే మమ్మల్ని ఎండగొడతాడు అన్న భయం ఉంది వీళ్ళకి, అందుకే ఇవ్వట్లేదు.
సో ఈ విషయం మీద పవన్ కళ్యాణ్ గురించి ముందు అన్నాడు కదా, అంటే ప్రశ్నించే హక్కు మాకుందన్నాడు.
ఇచ్చి చూపించమను.
మరి పవన్ కళ్యాణ్ అంటాడు ప్రశ్నించే హక్కు మాకు ఉంటుంది.
ఏది ఆయన వరకు ఉంటుంది.
మరి ఇప్పుడు ఎందుకు ఇవ్వడు? ఇప్పుడు ఇవ్వచ్చుగా.
ఆయన నిన్న కూడా 30,000 కోట్లు 30,000 మంది అమ్మాయిలు మిస్ అయిపోయారని పెడుతున్నారు. పార్లమెంట్లో బండి సంజయ్ గారు ఇచ్చారు నీకు. ఏమని ఇచ్చాడు? ఎంతమంది కాదు మిస్ అయిపోయింది, ఇంతమంది 662 మంది అమ్మాయిలు దొరకాలి. ఇంకా నిన్న కూడా ట్వీట్ చేశారు. ఇది మిస్ఇన్ఫర్మేషన్ కాదా? ఇది సోషల్ మీడియా అబ్యూస్ బిల్ కింద రాదా?
అంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది.
అసెంబ్లీలో సోషల్ మీడియా అబ్యూజ్డ్ బిల్ అంటారు.
ఇప్పుడు అంత క్లారిటీ ఉన్న జగన్ గారు మరి అసెంబ్లీకి ఎందుకు రావట్లేదు?
చెప్పేది బ్రో, చెప్పేది నేను చెప్పేది సోషల్ మీడియా అబ్యూజ్డ్ బిల్ అన్నారు. మిస్ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేస్తే ఇలా ఇది ఉంటుంది అన్నారు. మీ స్ప్రెడ్ చేస్తుంది ఏంది? 14 లక్షల కోట్లు మిస్ఇన్ఫర్మేషన్ కాదు. అప్పుడు గుర్తురాలి మీకు సోషల్ మీడియా అబ్యూజ్డ్ బిల్లు. ఇదేంటి ఇంకొకటి ఏంటి మాట్లాడారు, 30,000 మంది అమ్మాయిలు, ఇది సోషల్ మిస్ఇన్ఫర్మేషన్ కాదు. అంటే మీరు మిస్ఇన్ఫర్మేషన్ చేస్తే సోషల్ మీడియా అబ్యూజ్డ్ బిల్లు ఉండవు, అంతే కదా. ఇంకా
అంటే వైసీపీ వాళ్ళని టార్గెట్ చేశారు అనుకోవచ్చా?
సోషల్ మీడియాలో మాట్లాడిన వాళ్ళని.
మరి టీడీపీ వాళ్ళని ఎవరిని అరెస్ట్ చేశారు చూపించండి. నేను సపోర్ట్ ఇవ్వట్లా. అబ్యూజ్ చేసిన చేసిన ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేయాలి, ఎవరినైనా సరే, ఎవరిని వదిలిపెట్టకూడదు. వైసీపీ వాడైనా టీడీపీ అయినా. ఇప్పుడు వైసీపీ వాళ్ళు వేశారు, వాళ్ళని అరెస్ట్ చేశారు, okay, well and good. TDP వాళ్ళు వేశారు కదా, శ్యామలా గారు నా స్క్రీన్ ప్రజెంటేషన్ చేసి చూపించారు కదా, మరి ఆవిడకేం న్యాయం చేశారు మీరు? మన ఈడి పేరేం పేరు, ఆడి పేరు ఏదో ఉందా, చేపల పులుసు పెడతాడు, ఆడి పేరు ఏం పేరు, వాడు కాదు కాదు ఆగు ఒక నిమిషం ఆగు, చెప్పేది నువ్వు ఏమన్నాడు వాడు ఇట్లాగ మాట్లాడతావు. ఏమన్నాడంటే ఏదో అన్నాడు, రోజా నా దృష్టిలో పందితో సమానం, పంది కొవ్వు తిరుపతి లడ్లు కలిసి. తిరుపతి నీకు పర్సనల్గా రోజా మీద అటాక్, రోజా గారి మీద అటాక్ చేసుకొని చేసుకో, పంది నా రోజా నా దృష్టిలో పంది కొవ్వుతో సమానం, తిరుపతి లడ్డులో కలిపారని చెప్పి మాట్లాడతాడు. తిరుపతి లడ్లు అంటే నువ్వు అసలు అక్కడ సుప్రీంకోర్టు డెసిషన్ ఇచ్చింది, ఏ ఆధారాలు లేవు. 2 నెలల తర్వాత మీరు బయట ఎందుకు పెట్టారు? అప్పుడే పెట్టొచ్చు కదా. పవన్ కళ్యాణ్ గారు మీకు అంటే 2 నెలల ముందే మీకు తెలుసు కదా, అప్పుడే చేయొచ్చు కదా దీక్షలు. 2 నెలల ముందే దీక్షలు చేయాలి కదా నువ్వు. ఏదో మాలేసుకుని అప్పుడే అమ్మవారికి ప్రే చేసుకో. ఇప్పుడు ఎందుకు వచ్చి గుడిమెట్లు ఎవడన్నా పైనుంచి కింద కడుతాడు, నేను పైన కింద నుంచి పైకి కడుగుతాను. ఇప్పుడు బ్రో ఒక్కటే చెప్తున్నా, ఎవరికైనా సరే మీరు మీ చిన్నప్పటి నుంచి ఎప్పుడైనా సరే మీ గుండెల మీద చేసుకొని చెప్పండి, గవర్నమెంట్ స్కూల్స్ మారటం చూసారా? డిజిటల్ బోర్డులు చూసారా? బెంచీలు చూసారా? మీది ఇదేంటిది గోరుముద్ద పథకం చూసారా? ట్యాబ్స్ చూసారా? డిక్షనరీలు చూసారా? అన్ని స్కూల్స్ బాగాలేదు, అన్ని స్కూల్స్ జరగలేదు. ఎస్ జరగలేదు, అన్ని స్కూల్స్ జరగలేదు. 3 phases, 2 years corona, 2 years corona తర్వాత స్ట్రాంగ్గా మీరు అన్ని పేపర్లు చూసే ఉంటారు. Vaccination AP is the top, AP is the top వ్యాక్సినేషన్లో. 2 years corona తర్వాత కోలుకొని 2022 అకాడమిక్ ఇయర్ 2022 నుంచి 2023 వరకు సిబిఎస్ఈ సిలబస్ రన్ చేశాడు. చూపించేదన్న స్కూల్ నాకు తెలంగాణలో చూపి, తెలంగాణలో ఏం రన్ అవుతుంది? స్టేట్ సిలబసే కదా. మరి హైదరాబాద్ మనకి 1000 సిబిఎస్ఈ స్కూల్స్కి 1000 స్కూల్స్కి సిబిఎస్ఈ లైసెన్స్ ఇచ్చాడు. రిమైనింగ్ అందరూ కూడా సిబిఎస్ఈ అవుతారు. కాకపోతే సెంట్రల్ గవర్నమెంట్ 1000 స్కూల్స్కి ఇచ్చింది.
అంటే ఇప్పుడు సిబిఎస్సి రన్ చేశారు కానీ దాంట్లో
అర్థమైందా? సిబిఎస్ఈ ఎందుకు పనిచేస్తారు? ఈ గవర్నమెంట్ సిబిఎస్ఈ ఎందుకు పనిచేస్తారు? ఇప్పుడు నేను చదివించుకోలేనబ్బా, నేను నా పిల్లోడిని 70,000 కట్టి నేను సిబిఎస్ఈ స్కూల్లో పంపించలేను. స్టేట్ సిలబస్లో చదివించడం నాకు ఇష్టం లేదు. నా పరిస్థితి ఏంటి? మీరు సిబిఎస్ఈ అంటే ఏమని చెప్తున్నారు? పాస్ పర్సంటేజ్ తగ్గిద్దని చెప్తున్నారు. పాస్ పర్సంటేజ్ ఎందుకు తగ్గిద్ది అంటే అంత అన్క్వాలిఫైడ్ టీచర్స్ని మీరు రిక్రూట్ చేసుకున్నారు పాస్ట్ 40 ఇయర్స్లో. అంత అన్క్వాలిఫైడ్ టీచర్స్ని మీరు రిక్రూట్ చేసుకున్నారా చెప్పండి నాకు. పాస్ట్ 40 ఇయర్స్లో అంత అన్క్వాలిఫైడ్ టీచర్ తీసేయండి. ఎందుకు లక్షల రూపాయల శాలరీ వాళ్ళకి?
నేను చెప్తా ఐసీఎస్ఈ సిలబస్ రమ్మను, నేను డిగ్రీ చదువుకుంది, 2 days prepare అయ్యి చెప్తా. చెప్పలేరా సిలబస్? వాళ్ళు డిగ్రీలు, పీజీలు, డిఎస్సీలు, టెట్లు ఇన్ని రాసి వచ్చి వాళ్ళు చెప్పలేరంట. ఎందుకు అంటే అక్కడ +2 వస్తుంది, +2 సిబిఎస్ఈ వస్తే +2 వచ్చింది, +2 తర్వాత ఇదేంటి +2 వస్తే మా కాలేజీలు దెబ్బ కదా. మా కాలేజీలు ఏంటో ఆ కాలేజీల పేర్లు చెప్పాలా? మా కాలేజీలు ఏంటో 1 1 2 2 2 కాలేజీలు మాకు ఎంత వస్తాయి, ఫీజులు ఎట్ట వస్తాయి? ఇదంతా స్ట్రాటజీ. ఒక్కడొచ్చాడు, వాడు నిలబడ్డాడు, వాడు నిలబడి స్కూల్స్ సిస్టమ్ మార్చేశాడు.
ఇంత చక్కగా మాట్లాడిన తర్వాత ఈ అబ్బాయికి మధ్యలో ఒక మాట కూడా అన్నారు. ఏంటంటే తను మాట్లాడుతూ అన్నాడు, నాకు ప్రాబ్లం లేదు అని అన్నాడు. ఎందుకంటే విలేకరి అడిగాడన్నమాట ఆల్రెడీ. ఏంటంటే విలేకరి ప్రాబ్లం అవుతుందేమో బ్రదర్, మీరు ఇలా మాట్లాడుతుంటే ప్రాబ్లం అవుతుందేమో అని చెప్పి అన్నాడు అనమాట. అలా అంటే నాకు ప్రాబ్లం లేదు అని చెప్పి క్లియర్గా చెప్పాడు. కారణం ఏంటి? సబ్జెక్ట్ మాట్లాడుతున్నాడు, సబ్జెక్ట్ మాట్లాడుతున్నాడు కాబట్టే తనకు దమ్ముంది. అలాగే జగనన్న వైపు ఉన్నాడు కాబట్టి, జగనన్న అభిమాని కాబట్టి, జగనన్న చేసిన దానిలో ప్రతి దానిలో సత్తా ఉంది కాబట్టి, అంత ఫేక్ మీద వచ్చిన ఈవీఎం బ్యాచ్ మన కూటమి బ్యాచ్కి మాత్రమే భయం ఉండాలి కాబట్టి జగనన్న అభిమాని ఇప్పుడు కూడా కాలర్ ఎగరేసుకునేటట్టుగానే మాట్లాడతాడు. సో జగనన్న అభిమాని అంటే అలాగే ఉంటుంది. దమ్ముగా మాట్లాడాడు. మీకు కూడా నచ్చితే తప్పనిసరిగా కామెంట్ చేయండి. Thank you.